ముందు డ్యాన్స్ వేయటం నాకు తెలిసి అంత ఈజీ ఏం కాదు.
హ్మ్.
ఆయన చూస్తున్నాడు మీ డ్యాన్సు, ఆయన పాటకి ఆయన ముందు డ్యాన్స్ వేయటం <laughs> అది
అవునవునవును. అవును. నేను ఇన్ఫాక్ట్ ఆయన్ని లైఫ్లో ఫస్ట్ టైం చూస్తుంది కూడా అప్పుడే.
అప్పుడే.
నేను అప్పటివరకు ఆయన కలవలేదు. నేను ఇండస్ట్రీకి వచ్చాను, హీరో నేను కానీ కలిసే ఛాన్స్ రాలేదు ఎప్పుడు ఆయన్ని. నేను అంటే నా ఫ్రెండ్స్కి వాళ్ళకి తెలుసు నాకు ఆయన అంటే చాలా ఇష్టం అది ఇది అని. ఎప్పుడన్నా సినిమాలో కుదిరితే నా అప్పటికే ఒకటి రెండు సినిమాలు చిన్న చిన్నగా ఏదో ట్రై చేసా పెట్టడానికి రిఫరెన్స్ కానీ సరదాగా. బట్ నో, ఆ ఛాన్స్ ఎప్పుడు రాలే ఆయన్ని కలవడానికి. ఆ జీ ద్వారా ఛాన్స్ వచ్చింది, అది కూడా జరిగిందండి. యాక్చువల్లీ అది sai dharam tej గారు చేయాలి.
ఆ సాంగ్ అండి.
ఆ పర్ఫార్మెన్స్ ఆ టైంకి ఆయనకి ఏదో అన్అవైలబిలిటీ ఉండి ఆయన చేయలేకపోయారు.
ఓకే ఓకే.
నన్ను వేరేదేదో పర్ఫార్మెన్స్ చేయమని అప్రోచ్ అయ్యారు, వేరే నార్మల్గా చేయమంటారు కదా షోస్కి వాటికి. అప్పుడు ఎవరు వస్తున్నారు ఏంటి అని అడిగితే, అంటే ఎట్లా ఏ షోకి ఎవరు వస్తున్నారు ఆ అవార్డ్ షోకి అంటే చిరంజీవి గారు వస్తున్నారు అన్న.
గెస్ట్ ఎవరు వస్తున్నారు?
అయితే చిరంజీవి గారు ముందు చేయొచ్చా ఏమన్నా, ఆయన ఉన్నప్పుడు ఒక పర్ఫార్మెన్స్ చేయొచ్చా, ఆయన ముందు డ్యాన్స్ చేసినట్టు ఉంటుంది అని అన్నట్టు అడిగా. అడిగితే అప్పుడే sai dharam tej గారు అదే కుదరట్లేదు అన్నట్టు ఉన్నప్పుడు నన్ను అడిగారు మీరు చేస్తారా అని. ఎందుకు చేయను, ఆబ్వియస్లీ చేస్తానని చెప్పి అలా కుదిరింది. సో ఫస్ట్ టైం నేను డ్యాన్స్ చేస్తున్నాను, ఫస్ట్ టైం ఆయన చూస్తున్నాను, ఆయన పాటలకి డ్యాన్స్ చేస్తున్నాను.
డ్యాన్స్.
చిన్నప్పటి నుంచి నేను ఏవైతే ఆయన అద్దం ముందు ఆయన చేసుకున్నాను అవి, ఆ మనిషి నన్ను చూస్తున్నాడు. నేను ఒక స్టెప్కి ఏదో పక్కకి వెళ్ళిపోతుంటే ఆయనకి ఏదో స్పీకర్ అడ్డొస్తే ఇలా చూశారు అన్న, నాకు ఒకసారి జన్మనింది. సో అదంతా నాకు అది నిజమా ఏంటిది లైఫ్లో నిజంగా. తర్వాత వెళ్ళి అదే హగ్ చేసుకున్నా ఆయన్ని. సో అప్పుడు అదే అందుకే నాకు నిజంగా ఏంటి నాకు నిజంగా మనిషిలా ఉంటాడు, హగ్ చేసుకుంటే నార్మల్ స్కిన్ ఉంది ఏంటి అన్నట్టు.
తర్వాత సార్ ఇంటికి పిలిచారు ఆయన, ఇంటికి పిలిచి భోజనం పెట్టి భోజనం.
ఇంటికి పిలిచారు. ఒక యాక్చువల్ ఆయన ఏదో నేను చిరంజీవి గారు ఎప్పుడైనా కలిసినప్పుడు మామూలుగా నేను ఆయనకు ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటా ఒక 10 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోదాం అనుకుంటా, అది గంట 2 గంటలు అవుతుంది. నేను క్వశ్చన్లు అడుగుతా ఉంటా ఆయనని, ఆయన చెప్తూ ఉంటారు. మరి నా సెట్కి వెళ్ళినప్పుడు కూడా, మరి విశ్వంభర సెట్స్లో కూడా అసలు ఆయన వర్కింగ్ స్టైల్ అంటే ఇన్ని రోజులు ఇంట్లో కలిశాను, బట్ మొన్న సెట్లో కలిశాను కదా, సెట్లో కలిసినప్పుడు ఇంకా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. అంటే ఆయన అసలు అంతే ఎక్కడున్నా ఏమున్నా ఆయన కళ్ళన్నీ షార్ట్ మీద ఉంటున్నాయి, మానిటర్ చూస్తున్నారు, ఫ్రేమ్ ఎట్లా ఉందో చూస్తున్నారు, లైటింగ్ చూస్తున్నారు. అసలు కెమెరామ్యాన్తో కానీ మన చోటాకే నాయుడు గారితో, అదే కెమెరామ్యాన్ మన ఫైట్ మాస్టర్ రామ్ లక్ష్మణ్ గారితో అసలు ఆ కోఆర్డినేట్ చేసుకొని కానీ, అంటే హీజ్ అంటే ఏదో ఓకే లేరా టైంపాస్ చేసేద్దాం ఇప్పుడేముంది అమ్మా ఇన్ని సినిమాలు చేసి అన్నట్టు ఇప్పటికీ లేడు.
అవును.
అసలు ఫుల్ ఎవ్రీ షాట్లో చిన్న చిన్న కేరు, ఆ చైన్ విషయంలో కానీ ఆయన కళ్ళ విషయం ప్రతి విషయంలో కేర్ తీసుకుంటున్నాడు. అంత అంటే ఆ ఏజ్లో అంత సిన్సియర్గా అంత అంటే నేను చూసి ఏమచ్చి అనిపించింది నాకు, నా మీద నాకు లేదు లేదు ఇంకా చాలా సరిపోదు ఇది, ఆయన ఈ ఏజ్లో ఇలా చేస్తున్నాడంటే ఎంత చేసుంటాడు, ఇది మనం ఇప్పుడు చేస్తుంది ఇంకా సరిపోదు, ఇంకా చేయాలి ఇంకా చేయాలని ఒక 1-2 డేస్ నాకు అలా ఉండింది, లేదు I should improve, I should improve అని.